అల్లరి నరేష్ అనగానే ఆయన చేసిన కామెడీ సినిమాలే గుర్తుకొస్తాయి. వాటి మధ్యలో ఆయన కంటెంట్ ప్రధానమైన కథల్ని ఎంచుకొని చేశారు. వాటిలో సీరియస్గా సాగే పాత్రలో ఒదిగిపోతూ తన నటనతో కట్టిపడేశారు. ఇప్పుడు మరోసారి ఆ తరహాలోనే బచ్చలమల్లి అనే పేరున్న ఒక వ్యక్తి జీవితం ఆధారంగా రా అండ్ రస్టిక్ కథతో తాజాగా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. మరి ఆ మూవీ ఎలా ఉంది, నరేష్కు విజయాన్ని సాధించిందా అంటే, బచ్చల మల్లి చిన్నప్పటి నుండి బాగా చురుకైనవాడు. తండ్రి గర్వపడేలా 10వ తరగతి పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తాడు. తండ్రి అంటే ఎంతో మమకారం. కానీ ఆయన తీసుకున్న ఓ నిర్ణయం మళ్ళీ మనసును గాయపరుస్తుంది. ప్రపంచం అంటే ఏమిటో తెలియని వయసులోనే తన మనసుకు తగిలిన ఆ గాయం చెడు అలవాట్లకు, సాహసాలకు, సావసాలకు కారణం అవుతుంది. కాలేజీ చదువుకు కూడా స్వస్తి చెప్పి ట్రాక్టర్ నడుపుతుంటాడు. మద్యం తాగుతూ నిత్యం ఊళ్ళో ఏదో ఒక గొడవలో తలదూరుస్తూ మూర్ఖుడుగా మారతాడు. అప్పుడే అతని జీవితంలోకి కావేరి వస్తుంది. ఆమె ప్రేమలో పడ్డాక మళ్ళీ తీసుకున్న నిర్ణయాలు ఏమిటి, మూర్ఖత్వం నుండి బయటపడ్డాడా లేదా, అసలు తండ్రితో ఉన్న సమస్యలేమిటి, కావేరితో ప్రేమ కథ సుఖాంతం అయ్యిందా తదితర విషయాలు తెలియాలంటే సినిమా చూడాల్సిందే. వెనక ముందు ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకునే ఓ మూర్ఖుడి కథ ఇది. చాలామందిలో కనిపించే ఈ మూర్ఖత్వం ప్రేక్షకులకు కనెక్ట్ అయ్యే విషయమే. కానీ ఆ మూర్ఖత్వం తాలూకు విపరీత ధోరణి, అనూహ్య పరిణామాలు ఈ కథపై పెద్దగా ప్రభావం చూపించలేదు. విలనిజం ఛాయలతో కనిపించే హీరో రా అండ్ రస్టిక్ వాతావరణంతో కూడిన గ్రామీణ కథా చిత్రాలు ఈ మధ్య తరచూ వస్తున్నాయి. ఆ ట్రెండ్లో భాగంగా మనం కూడా ఓ ప్రయత్నం చేద్దాం అన్నట్టే ఉంది ఈ సినిమా. పాత్ర, కథా నేపథ్యాన్ని ఆవిష్కరించడంలో కనిపించిన నిజాయితీ కథ చెప్పిన విధానంలో కనిపించదు. బచ్చలమల్లి జీవితంలో జరిగిన 3 సంఘటనలు తీసుకుని ఈ కథను మలిచామని చెప్పింది చిత్ర బృందం. ఈ సంఘటనలు సినిమాలో చాలా సాధారణంగా చాలా సినిమాల్లో చూపించినట్లే కనిపిస్తాయి తప్ప ప్రత్యేకత ఏమీ ఉండదు. నిర్లక్ష్యానికి గురైన అన్న, అవమానంతో రగిలిపోయే తమ్ముడు, ఇలా ఓ మంచి కుటుంబ కథ కూడా ఇందులో ఉంది. కానీ ఆ అంశాలపై తగినంత కసరత్తు చేయలేదు. హీరో పాత్రపై జాలి కలగదు, ప్రేమ పుట్టదు, కోపం రాదు. దాంతో సినిమా అంతా ఫ్లాట్గా సాగుతుంది. 2004తో కథని మొదలుపెట్టిన దర్శకుడు 80-90 దశకాల్లోకి తీసుకువెళ్తాడు. 3 పార్శాలుగా కథ సాగుతున్న గందరగోళం ఏమీ ఉండదు. తర్వాత ఏం జరుగుతుందనే ఆతృతను మాత్రం రేకెత్తించదు. విరామ సన్నివేశాల్లో కనిపించే కొత్త పాత్ర, దాని నేపథ్యం మాత్రం ఓ మంచి మలుపు. ఆ పాత్ర ఎవరన్నది తెలిసాక మళ్ళీ మామూలే. పతాక సన్నివేశాలు కాస్త హృదయంగా సాగుతూ సినిమాపై ప్రభావం చూపిస్తాయి.
బచ్చలమల్లి పాత్రలోకి అల్లరి నరేష్ పరకాయ ప్రవేశం చేసిన తీరు, ఆయన నటన సినిమాకి ప్రధాన బలం. గాలి సీను తరహాలో గుర్తుండిపోయే పాత్రే. మూడు కోణాల్లో తెరపై కనిపిస్తూ వైవిధ్యం ప్రదర్శించారు. డైలాగ్ డెలివరీ కూడా ప్రత్యేకంగా అనిపిస్తుంది. కావేరీ పాత్రలో అమృత అయ్యర్ అమాయకంగా కనిపిస్తుంది. మంచి నటన ప్రదర్శించారు. రావు రమేష్ పాత్ర సినిమాకి కీలకం. పెళ్లి చూపుల్లో భాగంగా వచ్చే సన్నివేశాల్లో అల్లరి నరేష్కి రావు రమేష్కి మధ్య సన్నివేశాలు ఆకట్టుకుంటాయి. పతాక సన్నివేశాల్లోనూ ఆయన నటన ఆకట్టుకుంది. కన్నడ నటుడు అచ్యుత్ కుమార్ సాధారణంగా కనిపిస్తూనే బలంగా విలనిజం పండించారు. రోహిణి, బలగం జయరాం, హరితేజ, ప్రవీణ్, వైవా హర్ష బలమైన పాత్రల్లో కనిపిస్తారు. సినిమా ఉన్నతంగా ఉంది. విశాల్ చంద్రశేఖర్ స్వరపరిచిన పాటల్లో మా ఊరి జాతరో సినిమాకి ప్రత్యేక ఆకర్షణ. నేపథ్య సంగీతం ఆకట్టుకుంది. ఇలా ఈ సినిమాకి ప్రధాన బలం అయితే మాత్రం అల్లరి నరేష్ నటన, కథా నేపథ్యం. అదేవిధంగా కొన్ని మలుపులు కూడా చాలా బాగున్నాయి.